ఏం బావా?
ఏం చేస్తున్నావు?
ఎండు చేపల కూర చేస్తున్నా.
ఎండు చేపల కూర నువ్వు వండవుగా మామూలుగా,
ఆ, అరిగి చేస్తున్నా.
అడిగి చేస్తున్నావా?
ఉమ్, ఆ,
ఇవేనా కడిగి పెట్టావా?
కరిగి పెట్టా.
ఏం చేస్తున్నావు? ముందు వాటిని ఆయిల్లో ఫ్రై చేస్తావా?
అవును బావా.
చెయ్యి. ఏం చేపలు ఇవి తెలుసా?
తెలియదు బావా నాకు.
ఏదో నాకు తెలియదు, కానీ మొన్న ఆటోలో కనిపించినాయిలే అని తీసుకొచ్చా. ఎండిపోటి
ఇది ఫస్ట్ టైం వేయించడం దగ్గరుండి.
చేపలా?
ఆ.
మామూలుగా అయితే మావాడు తిందో ఎండు చేపలు, పాపం నా కోసం ఆయన ట్రై చేస్తుంది వాళ్ళ. అవి తెచ్చి చాలా రోజులు అవుతుంది ఆ ఎండు చేపలు తీసుకొచ్చి.
బాబా కింద వచ్చిందా బావా?
అయితే చాలా రోజులు అవుతుంది అని చెప్పేసి వేరే వాళ్ళని అడిగి చేస్తున్నావు ఇప్పుడు.
అవును బావా.
ఓకే, చింత చిగురు ఏది? చింత చిగురు చూపించిపోయావా ఒకసారి?
చూపిస్తున్నా. ఇంకో బావా.
చింత చిగురు చాలా ఉంది కాబట్టి.
ఆ, అవును బావా.
ఎక్కడది నీకు ఇది?
మా చిన్నత్తగారు పంపించింది.
మీ చిన్నత్తగారు పంపించారా నీకోసం?
ఆ, ఆ.
మా పిన్ని ఎప్పుడు పంపించిద్ది చింత చిగురు. ఇదిగోండి, ఇందులో ఉప్పు పసుపు కలిపి డబ్బాలో పెట్టి పంపించేసిద్ది అనమాట. దీన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు మేము తీసి వాడుకుంటాం. ఇది చాలా రోజుల నుంచి పప్పులో కూడా వేయకుండా ఉంచుతుంది మా ఆవిడ, నాకు చేపల్లో వేసి వండుకోవడం కోసం అని. ఈ చేపలు కూడా తీసుకొచ్చి చాలా రోజులైంది. ఈ రోజు వీటికి ముహూర్తం కుదిరింది అనమాట. ఎండు చేపలు అంటే చాలా మందికి ఇష్టమే కదా, నాకు కూడా ఇష్టమే. కాకపోతే మా ఇంట్లో నేను ఒక్కనే తింటా, అందుకనే రెగ్యులర్గా వండరు, ఎప్పుడో ఒకసారి. ఈ రోజు మొదలుపెట్టింది మా ఆవిడ.
ఇది ఎట్ట వచ్చిద్దో.
ఇవాళ బాగా వండామనుకోబట్టి వారానికి ఒకసారి తెచ్చుకుంటా.
ఆ. అమ్మా.
బాగుంటాయి కూర.
ఆ,
చెడగొడతావా ఏంటైతే?
చన్నొక పెడుతుంది.
చెడగొట్టవా?
కాకపోతే వాసనే పడదు బావా.
ఆ వాసన పడదా?
ఉమ్, వద్దులే.
మాస్క్ పెట్టుకోపోయావా ముక్కుకి? వద్దా? ఎండు చేపలు ఫ్రై అవుతున్నాయి. పొట్టి అయిపోయిందా?
అయిపోయింది బావా.
ముక్కలు ఎగినాయా?
ఎగిని తీసేస్తున్నా.
తీస్తున్నావా? అది
తింటావు బాబా? ఎన్ని ఏం చేయాలి? నువ్వు తింటావా?
అవి ఉప్పు చేపలే తినేయచ్చు పొట్టి, కానీ ఉప్పు చేపలు కాదుగా. మొన్న తిన్నాగా ఉప్పు చేపలు.
ముళ్ళు చూడు బాబా ఎట్లున్నాయో.
మరి చేపలు అన్నా ముళ్ళు లేకుండా ఎలా ఉంటాయి?
పిల్లలు తింటారా బాబా?
ఇయ్యా మన పిల్లల ఎండు చేపలా తినరుగా.
ఉమ్. నోట్లో పెట్టి మరి పచ్చి చేపలు మాత్రం బాగా తింటారు.
అదనే మా అబ్బాయి తింటాడు పచ్చి చేపలు, మా అమ్మాయి తినదు పాపం. ఇప్పుడు ఏం చేస్తావు పొట్టి?
ఉల్లిపాయలు వేస్తున్నా బాబా, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేస్తున్నా.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసే.
ఉమ్.
మన స్నూపీ గారికి వాసన వచ్చింది బాబా.
ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఏం వేస్తావు?
కరివేపాకు వేస్తా
కరివేపాకు.
పొద్దున్న మా నాన్న వస్తుంది.
కరివేపాక. అది చెట్టు హైట్ పెరిగిపోయింది కదా బాగా, పైన బరువు అయిపోతుంది.
పొద్దున్న ఉన్న తెచ్చింది.
ఎందుకు కరివేపాక?
అవును బాబా.
మా చెట్టుది ఫ్రెష్ కరివేపాకు. ఇప్పుడేంటి పొట్టి?
అల్లం పేస్ట్ వేస్తున్నా బాబా కొద్దిగా.
అల్లం వెల్లుల్లి ఉట్టి అల్లమేనా?
అల్లం వెల్లుల్లి.
అల్లం వెల్లుల్లి పేస్టా? ఓ స్పూనా? స్పూన్ అని మళ్ళీ కొంచెం వేసావంటే కొసరా? అది
అవును.
కొసరేసావా? ఎంత టైం పట్టిద్ది? ఇంకా పావు గంట, 20 నిమిషాలు, అర్ధ గంట, ఇంకా పావు గంట.
పావుగంట పడుతుంది.
ఓకే, ఇప్పుడు ఏం చేస్తావు? ముక్కలు వేసేస్తావా?
కాదు, చిన్న చిగురు వేస్తా కొద్దిగా 5 నిమిషాలు ఏం చేసిన తర్వాత చిన్న చిగురు
ఇంకా వేగాల? పసుపా?
కొద్దిగా ఉప్పు.
ఉప్పా? ఆల్రెడీ చింత చిగురులో ఉప్పు కలిపే ఉందండి, మా పిన్ని కలిపి పంపించింది కదా.
అవును బాబా. అవును. చించుగురు వేస్తున్నా.
చింత చిగురా వేసే
యా.
సరిపోద్ది. చేపలు ఎన్నో లేవు కాబట్టి చాలే. మళ్ళీ చింత చిగురు ఎక్కువ, చేపలు తక్కువ ఉంటుంది, నాకు నచ్చదు అట్లాగా. చేప ముక్కలు ఎక్కువ ఉండాలి.
ఇక మా ఆయనకి పండగే.
ఎస్, పండగ. అదంతా బాగా కలిపి అది ఫ్రై అవ్వాలా ఏంటి?
కొద్దిగా 5 నిమిషాలు.
పచ్చివాసన పోయేదాకా.
అవును బాబా.
పొట్టి ఇప్పుడు ఏంటి, కారం వేస్తున్నావా?
కారం వేస్తున్నా బాబా.
చాలా. చింత చిగురు పులుపు ఉంటుంది కదా, కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా అందుకనే ఎక్కువ వేసింది.
ఏంటి పొట్టి?
ఎట్టుండిద్దో బాబా.
చేపల కూరలాగే ఉంటుంది.
ఏమో, నేను వండుతున్నాగా.
దగ్గు వస్తుందా? ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఒక గ్లాస్ నీళ్ళు పోస్తున్నా.
ఒక గ్లాస్ వాటరా? రెండు చేపలు వేసేస్తున్నావా?
అవును బాబా.
వేసే. మా ఆవిడ ఫస్ట్ టైం ఈ చేపల కూర ట్రై చేయడం ఏవో కానీ దగ్గు, ముక్కులో నీళ్లు చేతనే. చింత చిగురులో ఇప్పుడు చేప ముక్కలు కూడా వేసి కలిపేసావా? ఇప్పుడు మూత పెట్టి ఉంచుతావా?
ఒక 5 నిమిషాలు.
5 నిమిషాలు. ఓకే.
ఇప్పుడు నువ్వు తిని చెప్పాలి.
ముందు కానీ అయిపోయిన తర్వాత తిని చెప్తా. ఇప్పుడు మూత పెట్టేస్తావా? అయిపోయిందా?
అయిపోయింది బాబా.
చూడటానికి అయితే బాగుంది, తినటానికి ఎలా ఉంటుందో మరి. అయిపోయినట్టే ఇంకా?
అయిపోయింది బాబా.
ఆపేసావా?
అయిపోయింది. ఆపలా ఇంకా.
ఆపలేదు పొట్టి స్టవ్.
ఇంకా ఆపలా, ఆపేసిన.
కూర చింత చిగురు ఎండు చేపలు కూర అయితే రెడీ అయిపోయింది. దాన్ని టేస్ట్ చేద్దాం ఎలా ఉందో ఒకసారి. ఇప్పుడు చాలా మందికి ఎండు చేపల కూర అంటే ఇష్టం ఉంటుందిలే, కానీ ఫ్రై చేసేటప్పుడు వచ్చే వాసన చాలా మందికి నచ్చదు. కాకపోతే నాకు మాత్రం చాలా చాలా ఇష్టం ఎండు చేపలు చింత చిగురు. ఏంటి పొట్టి పెట్టేస్తున్నావు ఇప్పుడే?
పెట్టేస్తున్నా బాబా.
ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చేయాలా నేను?
అవును, చేసి చెప్పాలి.
బాగుందంటే
బాగుందంటే ఓకే, వండుతా.
మళ్ళీ మళ్ళీ వండుతావా? వండుతావా? చూపించు ఒకసారి. చింత చిగురు ఎండి చేపలు. ఓకే, తీసురా.
బాబా తింటున్నావా?
చూస్తున్నా బట్టి.
సరే బాబా.
ఫస్ట్ టైం చేసావు కదా?
అవును.
ఎండి చేపలు చింత చిగురు చూద్దాం ఎలా ఉందో. బాగోలేదనుకో, ఇష్టం లేకపోయినా దీన్ని తినిపిస్తా నీకు,
నేను తిన్ను.
సరేనా?
నేను తిన్నయ్యా.
ఇందులో ముళ్ళు ఉన్నాయి అన్నావు కదా, మా స్నూపీ గడికి కూడా నచ్చేసింది, అరుస్తుంది. మా స్నూపీకి వాసన వచ్చింది.
స్నూపీ తింటవా? తింటవా? తింటవా?
ఇందులో ముళ్ళున్నా సరే తీసేయండి నేను. ఎండు చేపల్లో ముళ్ళున్నా సరే అలా పెట్టుకొని నవిలేయటమే, చాలా బాగుంటాయి.
బాగుంది బట్టి.
నిజం చెప్పులే అమ్మ.
కాకపోతే ముక్కలు ఇంకా ఫ్రై అవ్వాలేమో, అయినా బాగానే ఉంది. అంటే బాగా ఎండు చేపలు అంటే ఇవి చాలా మందంగా ఉన్నాయి కదా.
అవును.
బాగుంది.
అమ్మ ఇంకా నాకొద్దు, వారం వారం తెచ్చుకుంటావా ఇంకా?
తింటావా ముద్ద? వండావుగా బాగానే, అందుకని తెచ్చుకుంటా ఈసారి. వారం వారం కాకపోయినా నెలకోసారైనా వండు.
ఆ, సరే. నాకు చించూరు ఒకటే కదా, చించూరు పద్దా దొరకరుగా బాబా.
గోంగూర ఉంటుందిగా,
గోంగూర నా చేతగారుగా.
అది ఇంత ఇప్పుడు చేసావుగా. బాగుంది పెట్టి తిను ఒక ముక్క.
అమ్మ నాకొద్దు.
సూపర్, thank you బడ్డీ.
ఓకే బాబా.